తెలంగాణలో కరెంటే పోతలేదు, పోయినా కరెంటు తక్కువే కాదు, కరెంటు మస్తుగున్నది. మా మీద కోపంతో కొందరు వైర్లు కత్తిరిస్తున్నారు, ట్రాన్స్ఫారంలా నూనె తీసేస్తున్నారు. మేం మాత్రం మస్తు కరెంట్ ఇస్తున్నాం. వంద నెంబర్ బల్బు రెండు వందల నెంబర్ అంత ఎలిగేటట్టు ఇస్తున్నాం. మేము ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన చూపిస్తా అంటే కొందరు మమ్మలను ఓరుస్తలేరు, కండ్లల్లా నిప్పులు పోసుకుంటున్నారు. కండ్లల్లా నిప్పులు ఎవరు పోసుకుంటున్నారో తెలియదు కానీ సర్కారోళ్ళు మాత్రం కరెంటు మీద నిప్పులు పోస్తున్నారు. మొన్న వరంగల్ ఎంజీఎం దావఖాన్ల ఐదు గంటలు కరెంటు కోసిండ్రు. దాని మీద దావఖాన్ల మంత్రి బయటకు వచ్చి మాట్లాడాలి గాని ఓ కాగితం రాసి పంపిండు. దావఖాన్ల కొన్ని జాగల్లనే కరెంటు పోయింది, కరెంటు ఉన్నది గాని వైర్లు మంచిగా లేక జరంతసేపు పోయిందని చెప్పుకొచ్చిండు. ఇక ఈ కథ ఇట్లుంటే తెల్లారే భువనగిరి తాన దావఖాన్ల కరెంటు పోయింది. ఎంతసేపటికి రాకపోయే వరకు ఇగో ఇట్లా ఫోన్ల లైట్లు పెట్టి మందులు సూదులు ఇచ్చిండ్రు డాక్టర్లు. వరంగల్లు భువనగిరి కాడనే కాదుల్లో, హైదరాబాద్లో సుతం ఇట్లనే ఉన్నది. ఊర్లల్లో మొత్తానికి మొత్తం కట్ చేస్తున్నారు, కానీ హైదరాబాద్లో మాత్రం కరెంటోళ్ళు లైట్లను డీజే ఆడిస్తున్నారు. ఇగో చూడుండ్రి, చూసిండ్రు కదా ఎట్లున్నదో. ఇదేదో ప్రతిపక్ష పోలు పెట్టింది కాదుల్లో, నవీన అనే ఓ జర్నలిస్ట్ మేడం ట్విట్టర్లో పెట్టింది. ఇస్తే ఇయ్యుండ్రి, లేకుంటే మొత్తానికి మొత్తం కట్ చేసి పారేయండ్రి. కానీ ఇట్లా డీజేలు ఆడిస్తున్నారేందని గరమైంది. అసలే కరెంటు పోయిందంటే సర్కారోళ్ళు కేసులు పెడుతున్నారు. కరెంటు ఇయ్యండ్రయ్యా అంటే కేసుల కాగితాలు పట్టుకొని తిరుగుతున్నారు. సర్కారోళ్ళు వాళ్ళు వీళ్ళని చూస్తలేరు, కరెంటు పోయిందని అంటే చాలు కేసులు రాస్తున్నారు. జర పైలం మేడం, మీ మీద సుతం కేసులు పెట్టగల్లా.